Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుణ్ణి. వాస్తు, నవరత్న, మూలిక, యంత్రము, మంత్రము ఇవన్నీ ఉన్నాయా అసలు లేవు అనేక కొందరు నాస్తికులు నాస్తికత్వంతో పబ్లిక్ను ప్రజలను పెడదారి పట్టించే ఈ రోజులల్లా నేను ఒక సముద్ర అలలకు ఎదిరిగినట్టు ఎదుర్కొంటా ఈ యొక్క సైడు రెండు పడవల మీద ప్రయాణం చేసింది నేను. ఒకటేమో గవర్నమెంట్ ఉద్యోగము, సెంట్రల్ గవర్నమెంట్లో డిఫెన్స్లో పనిచేసుకుంటూ, ఒకటేమో ఈ మంత్రశాస్త్రం. ఈ రెండు పడవల మీద ప్రయాణం చేస్తే అప్పుడప్పుడు ఒక పడవ ఇటు ఒక పడవ అటు పోయి పంగించకపోయేది. అయినా భరించుకుంటూ నా జీవితంలో ఇది సాధించాలని చెప్పేసి నేను ఇరవై ఐదు సంవత్సరాలు స్ట్రగుల్ చేసి గ్రంథం కూడా రాసిన. ఈ గ్రంథంలో సకల శాస్త్రాలు ఉంటాయి. సకల శాస్త్ర గ్రంథం, దీని పేరే సకల శాస్త్ర గ్రంథం.
అయితే ఇదంతా వైబ్రేషన్స్ తోటి వచ్చింది, ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో వచ్చింది, నా సొంతమేం లేదు. ఒక్కోసారి ఈ గ్రంథాన్ని నేనే చదివి విచిత్రపోతే ఎట్లా రాసింది దాన్ని వైబ్రేషన్స్. ఇప్పుడు వాల్మీకి ఉన్నాడు, ఆయన బోయోడు, ఆయన రామాయణం ఎట్లా రాసిండు అంటే వైబ్రేషన్స్. అట్లే నాకు జరిగింది, నా చెప్తే కూడా ఒకరు నమ్మడు, వీడు పుడియలు ఇడుస్తుండ అనుకుంటారు. అయితే ఈ మంత్రశాస్త్రం కూడా యంత్రశాస్త్రం కూడా నేను ఎంతోమందికి చేసి చూసినా వాళ్ళు బాగుపడతారు. దయ్యం పట్టింది అది ఇది అని తీసుకొస్తారు. మెంటల్ అనుకుని అక్కడెక్కడ తిరిగినాం స్వామి, ఎవరో దయ్యం అన్నాడు, అదే నీ అబ్బోటోళ్ళకి చూపిమన్నాడు తీసుకొస్తారు. నేను తాగుతున్న యంత్రం అది ఇచ్చి అప్పగరకు ఎవరో ఇచ్చే వరకు బాగా అయిపోతుంది. అరే ఇప్పటిదానికి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా అనవసరంగా ఈ స్వామి దగ్గరికి ముందే వచ్చేది ఉంది అంటారు. నేనే విచిత్రపోతా ఇలాంటి కేసులు చూసి. అయితే ఈ ఆత్మలు ఉన్నాయా అసలు? ఈ ఆత్మలు మన బాడీ లోపల ఆవరిస్తాయి అంటే ఆవరిస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ నేను చూసిన. ఎన్నో కే నేను ఎంతోమంది వస్తుంటారు నా దగ్గరకు, రోజు ఒక్కరని వస్తారు. వాళ్ళకి ఆ తాయితనో పొగనో గాయనో ఇచ్చేవరకు అది బుస్ వెళ్ళిపోతుంది, మంచిగా అయిపోతుంది. ఆ మంత్రాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఇంట్రెస్ట్ మళ్ళీ రావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చేసి ఆ అమ్మాయికి మందులు ఎందులు అప్పుడు పారుతుంటాయి అనమాట, అబ్బాయికో అమ్మాయికో, వాడు మంచిగా రైట్ అయిపోతాడు. ఇవన్నీ ఉన్నాయి, నేను కళ్ళతోటి చూస్తున్నా. అయితే మంత్రద్రష్టులు అంటారు, మంత్రాన్ని దర్శించినోడు అయితే చాలా తక్కువ ఉంటారు దాని లోపల. నేను మంత్రద్రష్టుని, మంత్రాన్ని చూసినోడిని. మంత్రద్రష్టులు అంటే ఎక్కడనో ఒక్కొక్కరు ఉంటారు ఆ మంత్రద్రష్టులు, మంత్రాన్ని తిలకించిన వాళ్ళు అంటే ఇట్లా రిజల్ట్ చూసిన వాళ్ళు. అయితే ఈ రాహు కేతు, ఈ రాహు కేతు అనేది ఏంటంటే ఉందో ఈ రెండు నాగదోషానికి సంబంధించినవి. ఒకడే పోయి రాహు కేతు అవుతాడు. వాడు అమృతం అది వడ్డించేటప్పుడు విష్ణుమూర్తి ఖండిస్తే వాడు ఒక పామును నరికి దాన్ని పాము తోక కొమ్మని తలకాయ అంటిస్తాడు, దాని మొండానికి అని ఆ పాము తోక పెట్టుకుంటాడు, తలకాయ పెట్టుకొని రావు రావు కేతు అవుతాడు. కొందరికేమో కేతుగ్రహ దోషం ఉంటుంది, కొందరికేమో రావుగ్రహ దోషం ఉంటుంది. రావు ఉన్నా కేతు ఉన్నా నక్షత్రంలో కానీ రాశిలో కానీ హండ్రెడ్ పర్సెంట్ అది నాగదోషం అంటారు. ఈ నాగదోష నివారణకి ఏంటంటే ఇంత పుట్టమట్టి తెచ్చుకొని నీళ్ళలాగా వేసుకొని స్నానం చేయడము, ఇంత పుట్టమట్టి రోజు ఇంత నోట్లు వేసుకోవడము, మళ్ళీ మినుములు నానబెట్టి ఆవుకు పెట్టడము, ఇలాంటివన్నీ చేయాలి. అయితే ఈ మినుములతోటి కూడా జపం చేయాలి, చేయొచ్చు. ఎట్లా? మినుములు ఒక్కొక్క నూట ఎనిమిది మినుములు చేతిలో పట్టుకొని ఒకటి మెరూన్ కలర్ వస్త్రంలా వేస్తుండాలి, ఒక చిన్న గుడ్డ పరుచుకొని ఈ మంత్రం చదువుకోండి. ఆ మంత్రం మీకు చెప్తా. జపమాల వాడేట వాళ్ళు అయితేనేమో గోమేధికానికి సంబంధించింది, లేకుంటే నవరత్నమాల వాడచ్చు. అయితే దీంట్లో గోమేధికం ఉంటాయి కాబట్టి. అయితే ఈ మంత్రం చెప్తున్నా మీకు, ఓం హం ఓం హం హ్రీం క్రోం రవిందు భీకరాయ భుజగేశాయ కాలసర్పదోషాయ ఛాయారూపాయ స్వాహ. అయితే ఈ నవగ్రహాలల్లో వీళ్ళు ఛాయాగ్రహాలు అంటారు, ఏది రావుకేతులు. అయితే శని కంటే కూడా ఎక్కువ బాధిస్తారు వీళ్ళు మంచిగా లేకుంటే. అందుకని ఇది చేసుకున్నట్టయితే నాగదోషం పోతుంది, మీకు సకల సంపదలు కలుగుతాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానం కాని వాళ్ళకి సంతానం అవుతుంది. మీరు నా దగ్గర రావాలనుకుంటే పొద్దున పది గంటల నుంచి సాయంత్రం నా నాలుగైదు గంటల వరకు చూస్తా. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మీకు అన్ని సమస్యలకు పరిష్కారం నా దగ్గర దొరుకుతుందా దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా. మీరు హైదరాబాద్లో ఉంటే నేను ఎల్బీ నగర్ అని ఉన్నది, అక్కడి నుంచి బిఎన్ రెడ్డి బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి ముందుకు రావాలి లోపలికి. లేదనుకుంటే మీరు రూట్ మ్యాప్ పెట్టుకొని కూడా రావచ్చు. గూగుల్లో కూడా నా పేరు వస్తుంది, శ్రీ సాయి దత్తానంద అని కొడితే గూగుల్ మ్యాప్ కూడా ఓపెన్ అవుతుంది. జై గురుదత్త.